హాయ్ అండి, ఈరోజు మేమైతే చెక్కలు తయారు చేస్తున్నాము. ఈ చెక్కలు ఇప్పుడు తయారు చేయటానికి ఎందుకంటే పిల్లలకి స్కూల్స్ అయితే ఓపెన్ చేస్తారు కదండి, స్కూల్లోకి స్నాక్స్ బాక్స్ కింద మా వదిన అయితే చెక్కలు తయారు చేస్తుంది. దానికి ఫస్ట్గా బియ్యం పిండి తీసుకుందండి. బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టి మరబట్టించుకొచ్చింది. ఆ మరబట్టించుకొచ్చిన పిండిని ఓ బేషన్లో తీసుకొని దాంట్లో వచ్చేసేసి ముందుగానే పచ్చెనగపప్పు నానబెట్టి ఉంచిందండి. ఆ పచ్చెనగపప్పును కూడా ఆ బియ్య పిండిలో వేసింది. దాంట్లోనే డాల్డా కూడా యాడ్ చేసిందండి. డాల్డా కూడా యాడ్ చేసి కరివేపాకునైతే తీసుకొని కరివేపాకుని చిన్న చిన్న ముక్కలుగా తుంపేస్తుందండి. చెక్కలు చేసేటప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కనిపించిద్ది అని చెప్పేసి. తర్వాత వచ్చి దాంట్లో జీలకర్ర కూడా యాడ్ చేసింది. నెక్స్ట్ ఆ పిండికి సరిపడా కారాన్ని అయితే యాడ్ చేసిందండి. ఆ కారం వచ్చేసి 2 టేబుల్ స్పూన్ దాకా ఉండిద్దండి. ఆ కారాన్ని పిండికి పట్టేటట్టు వాటర్ వేయకముందే ఒకసారి పిండి అంతా కలిసేటట్టు కలిపింది. నెక్స్ట్ వచ్చేసేసి హాట్ వాటర్ అనేది యాడ్ చేస్తుందండి. చెక్కల్లో ఎప్పుడైనా సరే వేడి నీళ్ళు కాచి పోయాలండి. ఆ నీళ్ళలోనే సాల్ట్ కూడా యాడ్ చేస్తుందండి. అందుకనే మనకి పిండిలో అయితే సాల్ట్ వేయలేదు, వేడి నీళ్ళు కాచేటప్పుడే సాల్ట్ యాడ్ చేసి కాసింది. ఆ వేడి నీళ్ళని కొంచెం కొంచెం పోసుకుంటూ పిండి అంతా తడిచేటట్టు బాగా నొక్కుతూ ప్రెస్ చేస్తూ కలుపుతూ ఉందండి. ఎక్కువ పోసేసుకోకూడదండి, కొంచెం కొంచెం పోసుకోవాలండి. చక్కల పిండి అనేది లూజ్గా కదండి, గట్టిగానే కలుపుకోవాలి. కాబట్టి వాటర్ అనేది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. హాట్ వాటర్ పోసుకోవటం వల్ల ఏంటంటే చెక్కలు అనేది క్రిస్పీగా ఉంటాయి. చూసారంటే మనం ఒత్తితే పిండి అనేది ఉండగా వస్తుంది. అట్లా వచ్చేటట్టు కలుపుకోవాలండి. ఆ కలిపిన పిండిని కొంచెం కొంచెంగా మెత్తగా చేసుకుంటూ చిన్న చిన్న ఉండలు చేసి పూరీ ప్లస్ మీద కవర్ అనేది తగిలించుకొని పూరీ ప్లస్ కత్తుకుపోకోకుండా అటు ఇటు ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకున్న బాల్స్ని అయితే పూరీ ప్లస్ కింద పెట్టి ఒత్తినట్టయితే చెక్కలు రెడీ అవుతాయి. ఆ చెక్కలన్నింటినీ కొన్ని అయ్యే వరకు చేసుకొని ఒక పేపర్ మీద పెట్టుకుంటే నెక్స్ట్ మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చండి.
చూసారంటే చిన్న చిన్న ఉండల్ని పూరి ప్లస్లో పెట్టి ఒత్తి చెక్కలు తీసి పక్కన పెడతా ఉంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెద్ద కళాయి అయితే పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసింది. ఆయిల్ కాగిందా లేదని చెప్పి చూసిందండి. ఆయిల్ కాగిన తర్వాత దాంట్లో వచ్చేసేసి ముందుగా ఇందాక ఒత్తి పెట్టుకున్న చెక్కలను అయితే యాడ్ చేసింది. మనం చెక్కలు వేసిన తర్వాత ఎంపటినే తిప్పుకోకుండా 2 నిమిషాలు ఆగిన తర్వాత తిప్పితే ఇరిగిపోకుండా ఉంటాయండి. ఈ చెక్కల్ని బాగా క్రిస్పీగా ఎర్రగా ఏగేటట్టు వేపుకుందాము. చెక్కలు చూసారంటే చక్కగా ఏగిపోయాయి. వీటిని పిల్లల స్నాక్స్ బాక్స్ కింద చేస్తుందండి మా వదిన అయితే. చూసారా, వాటిని తీసి ఒక చిల్లుని గిల్లును వేసింది. దాంట్లో వచ్చిన ఎక్స్ట్రా ఆయిల్ కూడా ఏదన్నా ఉంటే కిందకు జారిపోతుందని.